ఈ రోజు చెపాతి చేస్తున్నా, అందులోకి పప్పు అనమాట. ఈ టమాటాలు తెచ్చి నేను రెండు వారాలు అవుతుంది, అస్సలు ఖరాబ్ కాలేవు ఎన్ని రోజులైనా.
ఈట ఈనా
ఇవేమో నేను మార్కెట్లో ఇప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చి, అసలు ఏం పెట్టి పండిస్తున్నారో ఏమో, ఖరాబ్ కాకుండా ఉంటాయి ఆ టమాటాలు రెండు వారాలైనా.
అస్నా ఎట్లా
ఎట్లాగో ఖరాబ్ కాలేదు కదా అని చెప్పేసి కట్ చేసి పప్పులో అయితే వేసేసిన.
యుద్ధ
దానికి సిద్ధం అన్నట్టు అసలు పని స్టార్ట్ అయింది, చెపాతి చేయడం.
ఫస్ట్
పిండి జల్లడ పట్టాలి, దాంట్లో ఏమైనా పురుగులు ఉంటే మనకు రాకుండా అనమాట. ఇంకా జల్లడైతే పట్టినా ఒక్క పురుగు కూడా రాలేదు, మంచిగా ఉంది.
పిండి
దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసేసిన, ఉప్పు అస్సలు వేస్తలేను, ఉప్పు వేస్తే గొడవలు అవుతాయి. పిండి కలిపేలోపు ఐదు విజిల్లు వచ్చినాయి.
అంట
ఇంకా పిండిని అయితే మూసి పక్కన పెట్టేసి పప్పు పోపు పెడదామని చెప్పి ఓపెన్ చేస్తున్నా.
నా
ఐదు విజిల్ అయినా సరే పప్పు అస్సలు ఉడకలేదు, వాటర్ మాత్రం అంతే ఇంకిపోయినాయి.
వాట్
అందుకే మళ్ళీ కొన్ని వాటర్ పోసేసి మళ్ళీ అదే పొయ్యి మీద పెట్టేసి.
నా
శనగపప్పు ఉడకాలంటే టైం పడుతుంది, ఇంకా టమాటాలు వేసినా అంటే ఇంకా టైం పడుతుంది.
అంతే
అంతలోపు చపాతి పిండి అయితే నానిపోయింది. మంచిగా లడ్డులు అయితే కట్టేసిన, ఉన్న పిండిని మొత్తం లడ్డులు కట్టేసి పక్కకు పెట్టేసి ఇంకా చపాతీలు చేయడం స్టార్ట్ చేసిన.
ఫస్ట్
ఫస్ట్ ఒక చపాతీని వేసి మంచిగా పిండి వేసి తాల్చేసిన తర్వాత లాస్ట్కి ఏమనిపించిందో ఏమో దానిపైన ఇంకోటి పెట్టి తాల్చాలనిపించింది.
ఎందుకు
ఎందుకు అట్లా తాల్చాలనిపించింది అంటే పిండి ఎక్కువైంది అనమాట. ఇప్పుడు ఆ పిండి మొత్తం పెంకలేస్తే మొత్తం పెంకంతా పిండి పిండి అవుతుంది.
ఆ
పొడి పిండి అంత పోవాలంటే ఇంకో పిండి ముద్ద పెట్టి దాన్ని దాలుస్తున్నా, ఇంకా దాన్ని దీనికి అంటుకుంటది అని చెప్పేసి అట్లా రెండు అయితే దాల్చేసిన. ఒకే దెబ్బకి రెండు పిట్టలు అన్నమాట. ఇది ఎట్లాగో బాగానే వర్క్ చేసింది కదా అని నెక్స్ట్ టైం కూడా అట్లనే రెండు పెట్టి దాల్చేసిన.
ఇట్లా
ఇట్లా రెండు దాల్వడం వల్ల టైం సేవ్ అవుతుంది, కానీ పిండి వేస్ట్ అవుతుంది.
పిండి
పిండి వేస్ట్ అయినా సరే టైం సేవ్ అవుతుంది అనుకుంటే ఇట్లా ట్రై చేయండి.
దీని
పైన ఇంకొకటి కూడా వేసి దాల్వచ్చు, కాకపోతే మళ్ళీ అతుకుంది అనుకో ఉన్న టైం మొత్తం వేస్ట్ అవుతుంది. ఫస్ట్ రెండు చపాతీలు అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీటెడ్, మళ్ళీ రెండు పెట్టి వేసిన.
ఈ
చపాతీ వేసినంత సేపట్ల నా స్వెటరు నేను మొత్తం పిండిమయం అయిపోతాం. మళ్ళీ పొద్దుగా లేచి అదే స్వెటర్ వేసుకుంటా పిండి అంతా దులిపి, ఎందుకంటే చలికాలం చలికాలం మళ్ళీ స్వెటర్ లేకపోతే చలి పెడుతుంది.
మళ్ళా
ఇట్లా రెండు పిండి ముద్దలు పెట్టి వేస్తే నిజంగా సక్సెస్ఫుల్ వస్తుంది. కాకపోతే మధ్యలో మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి వస్తుందా రాలేదా అని. అయినా దానికి పిండి ఎక్కువ అంటలేదు, కానీ కింద దానికి మస్తు పిండి అంటింది. మళ్ళీ దాని మీద ఇంకో ముద్ద వేసి మళ్ళీ దాన్ని దాల్చిన.
నాకు పని ఎక్కువైందని అనుకున్నారేమో, నా ఇద్దరు పిల్లలు హెల్ప్ చేయడానికి వచ్చినారు.
నా పిల్లలు ఎలా హెల్ప్ చేశారు అని మీరు చూడాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకేనా, బాయ్.